నమస్తే అండి, life solution ammamata. ఈరోజు టాపిక్ ఏంటంటే కాలేజీ చదివే ఆడపిల్లల సంగతి. ఇంట్లో కాలేజీలో జాయిన్ చేసి హాస్టల్లో పెడుతున్నారు, బాగా చదువుతున్నారు కూడా. వాళ్ళు ఏదన్నా కావాలంటే సాధించి ర్యాంకులు తెచ్చుకొని ఆ ఉద్యోగ రంగాల్లో ఎన్నుకోబడుతున్నారు, సాధిస్తున్నారు. ఈ రోజుల్లో అమ్మాయిల పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే వంద మందిలో ఇరవై మంది పట్టుదలతో సాధి ఎనభై మంది సాధిస్తున్నారు, కానీ ఇరవై మంది మనము ఆడపిల్లలం అని గుర్తిస్తున్నారు. మనం ఆడపిల్లలం, మనం దూరం వచ్చాము, కాలేజీలో చదువుతున్నాము, మన ఇంట్లో పెద్దవాళ్ళు మనల్ని ఎలా పెంచారు, ఏం చేస్తున్నారు, మనకి అక్కడ కష్టపడి మనకి డబ్బులు పంపిస్తున్నారు, మనం ఆ రూపాయిని ఈ చదువుకు ఉపయోగిస్తున్నాం, వాళ్ళు కష్టపడినందుకు ఫలితాన్ని సాధిద్దాం అనే ఉద్దేశంలో ఈ రోజుల్లో వంద మందిలో ఇరవై మంది ఆడపిల్లలే ఇలా ఆలోచిస్తున్నారు. మిగిలిన ఎనభై మంది ఆడపిల్లలు ఆలోచించవచ్చు, కానీ ఇంటికాడ తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తున్నారు, హాస్టల్ ఫీజులు వాళ్ళే కడుతున్నారు, బుక్స్ వాళ్ళే చేస్తున్నారు, బట్టలకు వాళ్ళే ఇస్తున్నారు, అన్నీ బాగానే ఉంటాయండి. కానీ ఆ ఇంట్లో తల్లికి తెలుసు ఆ బిడ్డ ప్రవర్తన ఎలా ఉంది అనేది, తండ్రికి తెలియదండి. ఆ బిడ్డ ప్రవర్తన ఎలా ఉందనేది తల్లికి తెలుసు. అది కూడా ఎలా తెలుసు అని అనుకుంటున్నారేమో. కాలేజీకి డైలీ వెళ్ళే పిల్ల కాలేజీ అవ్వగానే ఇంటికి వచ్చేస్తారు. వచ్చేటప్పుడు ఓ సంచో, ఓ క్యారీ బ్యాగు, ఓ ఫోను, ఓ డ్రెస్సు, ఏదో ఒకటి గిఫ్టో ఏదో ఒకటి తెస్తారు. అవి ఎక్కడి నుండి వచ్చినవి అని తల్లి అడగాలి. ఫ్రెండ్ ఇచ్చింది, పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు దాని స్థానంలో ఏ గిఫ్ట్ అయినా ఫ్రెండ్ ఇచ్చింది, ఓకే. ఫ్రెండ్షిప్లో ఈ పాప వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళు వీళ్ళకి ఇవ్వచ్చు, ఓకే. పదిహేను వేల రూపాయల ఫోను, పాతిక వేల రూపాయల ఫోను, ఐదు వేల రూపాయల డ్రెస్సు, హోటల్స్కి వెళ్ళి టిఫిన్లు చేయడం, లేకపోతే భోజనం చేయడం, రెస్టారెంట్లకి వెళ్ళి అవి అలాంటివి ఇంట్లో తల్లిదండ్రులు ఇచ్చే డబ్బులు సరిపోవు. అవి ఎక్కడి నుండి వస్తున్నాయో తల్లి బాధ్యత, కంపల్సరీ తల్లికి తెలుసు. ఆ పాప కాలేజీ నుండి వచ్చేటప్పుడు క్యారీ బ్యాగ్లో మూడు వేల రూపాయల డ్రెస్ తీసుకొచ్చిందంటే, ఫ్రెండ్ ఇచ్చిందంటే మీరు ఎలా నమ్ముతున్నారు? ఎలా వస్తుందో ఒకసారి గ్యాదర్ చేయండి అమ్మా. మన బిడ్డ, తప్పులేదు అంటే అవతల అమ్మాయి కూడా ఇవ్వు ఇచ్చి ఉండొచ్చు, దాన్ని తప్పు పట్టకండి. కానీ మీరు గ్యాదర్ చేయండి.
అది అమ్మాయి ఇచ్చిందా, వేరే రకంగా వచ్చిందా, తిని ఏమన్నా తప్పుదారిలో వెళ్తుందా, మన పాపని మనమే రక్షించుకోవాలమ్మా. ఈరోజు పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఆ పాప ప్రవర్తన మంచిదే, కానీ సావాస దోషంలో చాలా ప్రవర్తనలు మారతాయి. ఆ సావాస దోష ప్రవ ప్రకారం మన పాపకి అనుమానం రాకుండా ఇవాళ తీసుకొచ్చిన డ్రెస్ ఏమని ఫోన్ ఏమని మీకు చూపించరు, ఎప్పుడుకో బయటపడుతుంది. అమ్మ ఇది ఎక్కడదే అని అడిగినప్పుడు పలానా రోజున మా ఫ్రెండ్ ఇచ్చిందమ్మా, అట్లా వాడుకుంటున్నాను, తెలిస్తే మీరు తిడతారని మీకు చూపించలేదు అని కారణాలు చెప్తారు. చెప్పినప్పుడు ఎమ్మటే కొట్టబాకండి, ఏమీ అనబాకండి. తర్వాత కాలేజీలో గ్యాదర్ చేయండి. అంటే డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళబాకండి అమ్మా. కాలేజీ లెక్చరర్స్ని టీచర్స్ని అడగొద్దు. వాళ్ళ యొక్క సావాసంతో ఎవరైతే ఉంటున్నారో పిల్లలు, ఆ ఫ్రెండ్స్లో ఆ యొక్క ఆడపిల్లని మీరు వెళ్ళి అడిగి, అమ్మ నేను అడిగినట్టుగా మా పాపకు చెప్పకరా, నేను చెప్పను, నువ్వు చెప్పినట్టుగా అని అక్కడ ఏం జరుగుతుందో కనుక్కోండి అమ్మా. మన బిడ్డల్ని మనమే కాపాడుకోవాలి. ఈ రోజుల్లో మన బిడ్డకి ఏంటనేది చెప్పడం కంటే చూస్తే తెలుస్తుంది. పిల్లలకి బయట ప్రవర్తనలో పక్క వాళ్ళనో లేకపోతే ఎక్కడో తప్పుడు దారి చూస్తున్నారు, అందులో ఏముంది అనేది ఈ పాపకి తెలియదు. కానీ ఒక్కొక్కసారి భ్రమలతో బతికేస్తూ పక్క వాళ్ళ సావాస దోషంలోనూ ఎలాగో అలాగా గాడి తప్పుతున్నారు ఆడపిల్లలు. ఇలాగా మన పిల్లల్ని మనం వెనకమాల మూడో కన్ను పెట్టి చూస్తూ మన పిల్లల్ని అనుమానించొద్దు, ఎదురుగా అడగొద్దు, కాలేజీలో తెలియనివ్వద్దు. సావాసం గల ఆ పాపతో కూడా మీరు వేరే రకంగా అడగొద్దు. మామూలుగా మా పలానా వాళ్ళది ఫోను, లేకపోతే డ్రెస్సు, లేదా వేరే వేరే ఎలా వస్తున్నారా తల్లి ఏంటి అనేది కనుక్కోండి, తప్పులేదు. ఆ పాపకి చెప్పండి, అమ్మ నిన్ను అడిగానని ఏమనుకోబాకు, నువ్వు కూడా మా పాపకి చెప్పకు, ఊరికే అడగాలనిపించి అడిగానమ్మా, నీ మనసులో పెట్టుకోబాకు అని చెప్పి చెప్పి ఆ పాప దగ్గర నుండి మీరు అన్నీ గ్యాదర్ చేసి మీ పాపను అడగండి. ఆ తర్వాత ఆ ఫోన్ తీసేసుకోండి. తీసుకుని కొన్నాళ్ళు దాచేయండి, లేదా అందులో ఏమున్నాయో మీరు చూడండి. తల్లిగా మీ బాధ్యత మొత్తం చూడండి. దాంట్లో మీకు ఏది వల్గర్గా లేకుండా మాట్లాడే విధానం ఏది బాగో అన్నీ బాగానే ఉన్నాయి. ఫోన్ నెంబర్లు ఏమైనా దొరికినా ఆ ఫోన్ నుండి చేయకుండా మీ ఆయన గారికి చెప్పండి అమ్మా. లేదా ఆయన కొట్టి వేరే రీతిగా మాట్లాడతారు అనుకునేటట్లయితే మీరే చూడండి, మీరే వేరే వాళ్ళ ఫోన్ నుంచి ఫోన్ చేయండి, ఒక చోటకు రమ్మనండి, మాట్లాడండి, మన పాపకు తెలియకుండా.
మాట్లాడి మన పాప జీవితాన్ని మనమే కాపాడుకుందాం. ఈనాటి యువతరం దేశానికి చాలా అవసరం. కానీ మన ఇంటి బిడ్డ కూడా మనకు అవసరమే. మన ఇంటి బిడ్డకి ఎటువంటి ఎటువంటి కూడా బిడ్డకి అలవాట్లు లేకుండా ఉండాలి. మన బిడ్డని ఎదుటివారి పెళ్ళికి, పెళ్లి సంబంధాల్లో మన బిడ్డని కన్యగా అప్పచెప్పాలి. ఈ పదం వాడినందుకు క్షమించండి. మన బిడ్డని ఎదుటివారికి ఆడపిల్లగా అప్పచెప్పి మన పేరు నిలబెట్టుకుందాం. పేరు క్వశ్చన్ కాదమ్మా ఇక్కడ, బిడ్డ ప్రవర్తన. ఈ బిడ్డ ప్రవర్తనలో ఏది కూడా లోపం లేకుండా మనం మూడో కన్ను పెట్టి చూసుకుంటూ మన బిడ్డ భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దుకొని మన బిడ్డని మంచిగా ఎదుటివారి ఇంటికి పంపుకోవాలి. ఈ యొక్క వీడియోలో నా ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్క తల్లిదండ్రి మన ఆడపిల్ల మీద, మన ఆడపిల్ల ప్రవర్తన మంచిగా ఉన్నా సరే మూడో కన్ను వేయండి. చాలా చూస్తున్నారు బయట, చాలా చూస్తున్నారు. అలా వేరే వాళ్ళ పాప పిల్లల్ని మనం చూస్తున్నాం, మన పిల్లల్ని వేరే వాళ్ళు చూసేలాగా చేయకండి అమ్మా. నా ఉద్దేశం ఏంటంటే, మన ఇంటి ఆడపిల్ల మన ఇంటిలోని జాగ్రత్తగా పెంచాలి, ఎదుటివారి ఇంటికి కన్యగా పంపాలి. ఈ పదాల్లో ఏదైనా తప్పులుంటే మన్నించండి. ఇదే నా ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.